అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇటీవల జరిగిన కలెక్టర్ల సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ప్రకటన అయితే కనుక జారీ చేయడం జరిగింది. ప్రతి జిల్లాకి రెండు వందల కొత్త పెన్షన్స్ అయితే ఇచ్చే అధికారాన్ని ఆయా గల్ జిల్లా కలెక్టర్లు అలాగే ఇన్ఛార్జి మంత్రులకి అధికారం అయితే కనుక ఇచ్చారు. సో ప్రతి జిల్లాకి రెండు వందలు చొప్పున అంటే ఇరవై ఆరు జిల్లాలకి ఐదు వేల రెండు వందల పెన్షన్స్ కొత్త పెన్షన్స్ అయితే కనుక రాబోతున్నాయి. సో ఈ ఐదు వేల రెండు వందల పెన్షన్స్ ఎవరికి ఎలిజిబుల్ అవుతారు, సో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ ద్వారా నలుగురికి అయితే కనుక చేరుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రతి జిల్లాకి రాబోతున్న కొత్త పెన్షన్స్ అంటే రెండు వందల పెన్షన్స్ వస్తున్నాయని తెలుసుకున్నాం కదండి. సో ఈ రెండు వందల పెన్షనర్స్ ఎవరు అప్లై చేసుకోవాలి, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుంది? సో ప్రస్తుతం మన రాష్ట్రంలో దాదాపు అరవై మూడు లక్షల మంది పెన్షన్స్ అయితే పొందుతున్నారు. వీరికి గ్రామ వార్డు సచివాలయ అధికారులు ప్రతి నెల ఇంటింటికి వెళ్ళి పెన్షన్స్ అయితే ఇస్తున్నారు. సో ఇప్పుడు ఈ కొత్తగా రాబోయే పెన్షన్స్ ఏ రకమైనవి? సో మనకి పెన్షన్స్లో చాలా రకాలు ఉన్నాయండి. వృద్ధాప్య పెన్షన్స్ అని ఉంటారు, వితంతు పెన్షన్స్ అంటారు, వన్ ఒంటరి మహిళ పెన్షన్దారులు ఉంటారు, అలాగే దివ్యాంగులు పెన్షన్ తీసుకుంటున్నారు, అలాగే హెల్త్ పెన్షన్స్ ఎవరైతే డయాలసిస్తో బాధపడుతున్నారో వాళ్ళకి, అలాగే చికిల్ సెలేమియా పెన్షన్స్ ఉంటారు వాళ్ళు, వీళ్ళందరూ కూడా హెల్త్ పెన్షన్స్ వస్తాయి. అలాగే కళాకారులు, డప్పు కళాకారులకు పెన్షన్స్ ఇస్తున్నారు, వీళ్ళు కళాకారులకు ఇచ్చే పెన్షన్. అలాగే వృత్తుల వారీగా కూడా పెన్షన్స్ ఇస్తున్నారు, ఎవరైతే కల్లుగీత కార్మికులు ఉంటారో వాళ్ళకి, అలాగే మత్స్యకారులకు సంబంధించి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా పెన్షన్స్ అయితే కనుక ఇస్తున్నారు. సో ఇప్పుడు ఈ కొత్తగా ఇచ్చే రెండు వందల పెన్షన్స్ ఏ జాబితా కంటే కనుక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఎలిజిబిలిటీ ఉండి పెన్షన్ ఎవరికైతే రావట్లేదో వాళ్ళు అప్లై చేసుకోవాలండి. ఆల్రెడీ పెన్షన్స్ పొందుతున్నారో వాళ్ళని వదిలేసండి. అలా కాకుండా కొత్తగా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది, సో వాళ్ళకి దివ్యాంగత్వం అంటే వికలాంగులకి ఇచ్చే పెన్షన్లు దివ్యాంగుల పెన్షన్లు అంటారు. సో ఎవరైతే దివ్యాంగ పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉండి వాళ్ళకి పెన్షన్ రావట్లేదు వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందండి. శాంక్షన్ అథారిటీ ఎవరంటే కనుక కలెక్టర్ గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, అంటే జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ మంత్రిని అయితే కనుక ఇవ్వడం జరిగింది. సో వాళ్ళిద్దరి చేతులు అయితే కనుక ఈ పెన్షన్స్ అయితే ఉంటాయి. దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి? సదరం సర్టిఫికేట్ అని ఉండాలి. సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా పర్సంటేజ్ అనేది, డిజబిలిటీ పర్సెంట్ అనేది ఫార్టీ పర్సెంట్ ఎబో ఉండాలి. సో ఫార్టీ పర్సెంట్ ఎబో ఉంటేనే కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు వైట్ రేషన్ కార్డు అనేది ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. సో వీటితో పాటు ఒకసారి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అయితేనే కానీ మీకు పెన్షన్ రాదు. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటే ఏంటంటే కనుక మీకు మీ ఫ్యామిలీలో కానీ మీరు కానీ ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అయి ఉండకూడదు, మీ పేరు మీద వెహికల్ అంటే ఫోర్ వీలర్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉండకూడదు, అలాగే మీకు పంట భూమి అనేది మూడు ఎకరాలు మించి ఉండకూడదు, మా మాగా అంటే మెట్ట భూమి అయితే కనుక పది ఎకరాలు మించి ఉండకూడదు, ఇలాగా ఒకసారి ఎన్బిఎం పోర్టల్లో కూడా ఒకసారి చెక్ చేయించుకోండి మీ ఆధార్ నెంబర్ ద్వారా. అంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే కనుక అక్కడ ఎన్బిఎం పోర్టల్లో మీ ఆధార్ నెంబర్ చెప్తే మీ హౌస్ హోల్డ్లో ఎవరికైనా ఈ సిక్స్ స్టెప్ సంబంధించిన వైలేషన్ ఉంటే కనుక చెప్తారు. అంటే మీరు ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ వాళ్ళు చెప్పేస్తారు. మీరు ఫార్టీ పర్సెంట్ ఎబో ఉండాలి పర్సంటేజ్ అనేది, వైట్ రేషన్ కార్డు ఉండాలి, అలాగే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అయ్యి ఉండాలి. సో మీరు పెన్షన్కి అయితే కనుక కొత్తగా ఏదైతే రెండు వందల పెన్షన్స్ ఇస్తున్నారో ఆ రెండు వందల జాబితాలు మీరు అప్లై చేసుకోవచ్చు. దివ్యాంగులు అంటే ఎవరంటే కనుక ఎవరినైతే వికలాంగులు ఉంటారో వాళ్ళని దివ్యాంగులు అంటారు. దివ్యాంగ పెన్షన్ల యొక్క రకాలు ఏంటంటే కనుక ఫైవ్ ఉంటాయండి. అవి ఒకటి చూసుకుంటే కనుక లోకోమోటివ్ అంటే కాలు చేయికి సంబంధించిన ఎటువంటి డిజబిలిటీ ఉన్నా వాళ్ళు లోకోమోటివ్లోకి వెళ్తారు. అలాగే విజువల్లీ ఇంపైర్మెంట్ అంటే వాళ్ళకి కంటికి సంబంధించిన వైకల్యం ఉంటే కనుక వాళ్ళు విజువల్ సంబంధించి అవుతారు. అలాగే లోకోమోటివ్, లోకోమోటివ్ అంటే కాలు చేయికి సంబంధించిన ఏమన్నా డిజబిలిటీ ఉంటే కనుక లోకోమోటివ్ సంబంధించి అవుతారు. అలాగే విజువల్లీ ఇంపైర్మెంట్ అంటే కంటికి సంబంధించిన వైకల్యం ఉంటే కనుక విజువల్లీ ఇంపైర్మెంట్ అవుతారు. అలాగే హియరింగ్ ఇంపైర్మెంట్ అంటే చెవిటి మోగ సంబంధించి వైకల్యం ఉంటే కనుక వాళ్ళు హియరింగ్ ఇంపైర్మెంట్గా ఇంపైర్మెంట్కి వస్తారు. అలాగే mentally retarded and mentally illness అంటే మానసిక సంబంధించిన వైకల్యం ఉంటే కనుక మీ ఈ కేటగిరీకి మాత్రమే దివ్యాంగుల పెన్షన్ సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇంకా పూర్తిగా అయితే జీవో అయితే రాలేదు, గవర్నమెంట్ అయితే దీని మీద ఆర్డర్ అయితే ఇవ్వలేదు. ఆర్డర్ ఇచ్చిన తర్వాత దీనికి స్పెసిఫైడ్గా ఒక వీడియో, డెడికేటెడ్ వీడియో అయితే కనుక చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఇది ఇచ్చింది ఏంటంటే జనవరిలో మనకి ఈ పెన్షన్స్ అనేది కొత్తగా ఇస్తారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి కూడా పెన్షన్ రావట్లేదో వీరందరూ కూడా సదరన్ సర్టిఫికేట్ అయితే రెడీగా పెట్టుకోండి. సో ఇది ఓపెన్ చేస్తారు కాబట్టి త్వరలోనే ఓపెన్ అవుతుంది. ఇది ఓపెన్ అయిన వెంటనే మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఓపెన్ అయిన వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది మళ్ళీ ఒక వీడియో చేస్తాను. సో తప్పకుండా వీడియో చూసి మీరు అప్లై చేసుకోండి. ఓకే, ఇన్ఫర్మేషన్ వస్తే వీడియో లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.